ACR Telugu news ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం చర్చించుకునే అంశం కుటుంబ సమస్యలు. చాలామంది ఈరోజు సమాజంలో పెద్ద కుటుంబాలు చిన్న కుటుంబాలు అయ్యాయి, చిన్న కుటుంబాలు మరీ చిన్న కుటుంబాలు అయ్యి ఈరోజు కుటుంబం విడిపోయే పరిస్థితులు వస్తున్నాయి కుటుంబంలో సమస్యల కారణాల వల్ల. అటువంటి కుటుంబ సమస్యలు పరిష్కారం చేసుకోవడం కోసం ఎటువంటి రిలీఫ్స్ ఉన్నాయో మనం ఈరోజు చర్చించుకుందాం. చాలా వరకు పెళ్ళైన తర్వాత గొడవలు ఎక్కడ స్టార్ట్ అవుతాయంటే భార్యాభర్తల కంటే ముందు అత్త కోడలకి గొడవలు స్టార్ట్ అవుతాయి. అత్త కోడల మధ్య ఎదురైన గొడవలు దానికి భార్యాభర్తలు అందరూ ఇన్వాల్వ్మెంట్, ఇద్దరు తాలూకా ఇబ్బందులతో చాలా ఇబ్బంది ఉంటుంది. ఒక భార్యకి అత్త ద్వారా గొడవ జరిగితే అది కుటుంబ సమస్య అయ్యి తర్వాత ఏ విధంగా దారితీస్తుంది అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక కొత్తగా పెళ్ళైన కోడలు అతని మీద ఆమె మీద ఏమైనా ఇబ్బంది అయితే ఆవిడ ఏ విధంగా రిలీఫ్ తీసుకోవచ్చు, అదనపు కట్నం కోసం కానీ లేకపోతే డౌరీ అంటే ఒక గిఫ్ట్ తెమ్మనో, చాలా వరకు పల్లెటూరులో కానీ అయితే ఫ్రిడ్జ్ తెమ్మనో, బంగారం పెట్టమనో, లేకపోతే ఇంకోటి పెట్టమనో ఇంకోటి పెట్టమనో కొంచెం హెరాస్మెంట్ చేస్తుంటారు. ప్రేమ వివాహాల్లో అయితే మరి ఇంకా ఎక్కువ హెరాస్మెంట్ ఉంటుంది. ఎందుకంటే పెళ్ళికి కట్నం ఇవ్వలేదనో దాని మీద చూపించుకుంటూ ఇంకో దాని మీద ఇంకో దాని మీద చూపిస్తుంటారు. కాబట్టి స్త్రీకి భారత రాజ్యాంగంలో అలాగే చట్టంగా మంచి రక్షణ కల్పించబడింది. సిటీలో అయితే మహిళా పోలీస్ స్టేషన్ని సంప్రదిస్తే మహిళా పోలీస్ స్టేషన్లో వారు చక్కని రక్షణ కల్పిస్తారు. అలాగే విలేజెస్లో అయితే కన్సెంట్ పిఎస్, ఎక్కడైతే పోలీస్ స్టేషన్ ఉందో ఆ కన్సెంట్ పిఎస్లో మీరు రక్షణ పొందొచ్చు. మీరు మీరు మహిళా పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ రాసిస్తే వారు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తారు. అరెస్ట్ చేయడం గట్రా అంత తొందరగా తీసుకోరు, కానీ ఫస్ట్ కౌన్సిలింగ్ ఇచ్చి, అమ్మ మీరు చేస్తున్న పని తప్పు కాబట్టి దీన్ని సరిదిద్దుకోండి, లేదంటే మీ మీద ఫోర్ నైంటీ ఎయిట్ యాక్ట్ ప్రకారం కానీ లేదా చట్టపరంగా కానీ చర్య తీసుకోవాల్సి ఉంటుందని మొదట కౌన్సిలింగ్ చేస్తారు. ఫ్యామిలీ కౌన్సిలర్ ఉంటాడు. ఫ్యామిలీ కౌన్సిలర్ కౌన్సిలింగ్ చేసి సమాజ వ్యవస్థను నిలబెట్టడం కోసం కౌన్సిలింగ్ చేసిన తర్వాత ఆ కౌన్సిలింగ్ కానీ వినకపోతే అప్పుడు వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే భర్త కూడా ఈరోజు ఈ మధ్యకాలంలో చాలా వరకు పెళ్ళైన తర్వాత భర్త వివాహేతర సంబంధం పెట్టుకొని భార్యని పిల్లల్ని చూడడం మానేస్తున్నాడు. అలాంటి సందర్భాల్లో కూడా భార్యని పిల్లల్ని చూడకపోతే అప్పుడు మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలనే విషయం మీద మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. భర్త భార్యని పిల్లల్ని చూడవలసిన బాధ్యత ఉంది. భర్త కానీ భార్యని కానీ పిల్లల్ని కానీ నెగ్లిజెన్స్ చేసినా వారికి సరిపోయిన బేసిక్ నీడ్స్ అంటే ఫుడ్, క్లాత్, షెల్టర్ కల్పించకపోయినా అప్పుడు వారు ఒక మినిమం ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ అనేది ప్రతి సిటీలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉమెన్ ప్రొటెక్షన్ సెల్లో ఒక ఫిర్యాదు చేస్తే ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ నుంచి ఒక అధికారి, ఒక హోంగార్డు ఇద్దరు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తారు. మీరు చేస్తున్న విషయం వల్ల మీ భార్య పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు చేస్తున్న తప్పు, లేదనుకుంటే మాత్రం మీ మీద కేసు ఫైల్ చేస్తుందని విషయం తెలియజేస్తారు. అప్పుడు వెంటనే వాళ్ళు ఆ కేసు ప్రకారం ఫార్వర్డ్ అవుతారు. అప్పుడు అయినా సరే వినకపోతే వాళ్ళు కేసు డైరీని ఒకటి ఓపెన్ చేసి కేసు డైరీని కన్సర్న్ కోర్టులో వేస్తే డొమెస్టిక్ వైలెన్స్ కేసుకు ఒక నెంబర్ ఇస్తారు. అప్పుడు ఇంటర్ మెయింటెనెన్స్ కూడా కోర్టు ఆర్డర్ చేస్తుంది. పిల్లల చదువుల నిమిత్తం కానీ, లేకపోతే భార్య ప్రెగ్నెంట్ అయితే మెడిసిన్ నిమిత్తం కానీ, భార్య చూడడం కోసం కానీ, ఇటువంటి మెడిసిన్స్ ఇవ్వడం కోసం అయినా సరే కంపల్సరీగా డొమెస్టిక్ వైలెన్స్ కింద కోర్టు రిలీఫ్ ఇస్తుంది. కాబట్టి ఈ విషయం తెలుసుకోవాలి తప్పకుండా. స్త్రీకి చట్టపరంగా రక్షణ ఉంది. చాలామంది పెళ్ళయింది కాబట్టి భార్య భర్త చూడకపోతే మనం పుట్టింటికి వెళ్ళిపోవడం తప్ప వేరే దారి లేదనుకుంటారు. అలా అనుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా భార్యను పిల్లల్ని చూడవలసిన బాధ్యత భర్తదే. భర్త ఆ విషయంలో ఎటువంటి తప్పు చేసినా వెంటనే అతన్ని అరెస్ట్ చేయొచ్చు, లేదా అతని ఆస్తులు జప్తు చేసే హక్కు కోర్టుకు ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించ గమనించగలరు. నమస్కారం.